అండి, welcome back to my channel Sisira official. So మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. సో మన సబ్స్క్రైబర్లు ఒకరైతే అడిగారండి, అక్క నేను మీషో కోసం అయితే చాలామందిని కాంటాక్ట్ అయ్యాను యూట్యూబ్లో చూసి. సో వాళ్ళైతే అసలు రెస్పాండ్ అయ్యేవారు అక్క, అండ్ అలాగే మనీ కూడా పే చేయాలని అంటారు. సో మీరు అలా కాదక్క, మీరు నేను ఎప్పుడు అడిగినా సరే మీరు రెస్పాండ్ అయితే చెప్తారు డీటెయిల్స్ అనేవి మీకు తెలిసినంత వరకు అని చెప్పేసి అన్నారండి. సో మన వీడియో వల్ల ఎంతో కొంత కొంతమందికైనా సరే ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది, నా వీడియో అనేది ఇంకొకరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేనైతే చెప్తున్నాను. సో మీ నుంచి నాకు ఏమొద్దండి, చిన్న లైక్ అనేది చేయండి. సో లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు. సో మీషో నుంచి అయితే టూ ఆర్డర్స్ అనేవి రిటర్న్ అయితే వచ్చాయి. ఇదైతే పింక్ శారీ అండి, క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ ఉంది. వీడియోలో అయితే మీకు క్లారిటీగా తెలుస్తుంది కదా, బ్లౌజ్ వర్క్ అనేది చాలా సూపర్ క్వాలిటీగా ఉందండి. ప్రైస్ కూడా మీషోలో అయితే మనం ఎక్స్పెక్ట్ చేసినంత ప్రైస్ అనేది మీషో వాడు ఇవ్వడు, అండ్ తక్కువ ప్రైస్, హోల్సేల్ ప్రైస్ అండి. సో ఆ ప్రైస్కి పెట్టినా సరే నాకు రిటర్న్ అయితే వచ్చింది. సో నేను ప్యాకింగ్ అనేది చాలా నీట్లీ చేశాను. ప్యాకింగ్ అనేది అస్సలు మొత్తం శారీ అంతా నలిగిపోయిందండి. వాళ్ళు ఏంటంటే డెలివరీ వాళ్ళు అక్కడిక్కడ పడేస్తారు, మనకి మన ఇంటికి రీచ్ అయినప్పటికీ అది మొత్తం నలిగిపోతుంది. సో రిటర్న్స్ వల్ల ఏదైనా జరగవచ్చు అండి. ఇంకొంతమందికి అయితే రిటర్న్స్ అనేవి రావు. నాకైతే నా ప్రొడక్ట్స్ మనీ పోయినా సరే రిటర్న్స్ అనేవి నాకైతే రీచ్ అయిపోతున్నాయి ఇంటికి. సో ఇంకొంతమంది చాలామంది అంటారు, అక్క మాకు రిటర్న్స్ వస్తున్నాయి కానీ రిటర్న్స్కి ఇంటికి రావట్లేదు అక్క, మేము డైరెక్ట్గా కాల్ చేసి ఆఫీస్కి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది, డెలివరీ ఆఫీస్కి వెళ్ళి, లేకపోతే టైం అనేది పట్టేస్తుంది, మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది అక్క దీనివల్ల అని చెప్పేసి చాలామంది చెప్పారండి. సో నాకైతే లక్ అని చెప్తున్నాను, నాకు రిటర్న్స్ వచ్చినా సరే నాకైతే రీచ్ అయిపోతుంది, అమౌంట్ కట్ అయినా సరే అదైతే కొంచెం పర్లేదని చెప్పేసి అంటానండి. సో ఇంకోటి వచ్చేసి కాటన్ శారీ. కాటన్ శారీ వచ్చేసి ఇద్దరు అంటే ఒకే కస్టమర్ అయితే టూ శారీస్ అనేవి తీసుకున్నారు. అయితే దీంట్లో నేను కాంటాక్ట్ నెంబర్ కూడా పెట్టానండి. సో కాంటాక్ట్ అయితే వాళ్ళు ఇంకా ఆర్డర్స్ ఏమైనా వస్తాయి రిపీట్గా అని చెప్పేసి అనుకుని పెట్టాను. సో వాళ్ళు ఏంటంటే టూ శారీస్లో వన్ శారీని సెలెక్ట్ చేసుకుని వన్ శారీని రిటర్న్ పెట్టాలనుకుంటా. సో నేను ఎలా పెట్టానో అలాగే వచ్చింది. అంటే కా అంటే ప్యాకింగ్ కవర్ లేదు, అడ్రస్ లేదండి, లేబుల్ కానీ ఏమీ లేదు. నేను ఎలా ప్యాకింగ్ చేశానో ఎలా అడ్రస్ పెట్టానో అదే విధంగా శారీ అనేది రిటర్న్ నాకు వచ్చింది. అంటే వాళ్ళు సెలెక్ట్ చూస్ చేసుకుని ఉంటారు వన్ శారీ మాత్రమే. సో చూసారుగా, ఇది కూడా క్వాలిటీ అనేది సూపర్ క్వాలిటీ ఉంది, కాటన్ శారీ అండి. ఇది కూడా హోల్సేల్ ప్రైజే అండి మీషోలో నేను పెట్టిన ప్రైజు. రిటర్న్ వల్ల ఎంత నష్టం వస్తుంది అంటే అండి, సో నీ రిటర్న్కి మనం ఛార్జెస్ డబల్ పెట్టాలి, డబల్ కాదు ఒక్కొక్కసారి అయితే త్రిబుల్ పెట్టాల్సి ఉంటుంది. ఒక్కోసారి అయితే రిటర్న్ వచ్చినా సరే ఆ ప్రోడక్ట్ అనేది రీచ్ అవ్వదండి. ఇలా చాలామంది ఇబ్బంది పడతారు. సో దీంట్లో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో అయితే నాకు తెలియదండి. సో నేను ఫేస్ చేసింది ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా అయితే నేను ప్రతి వీడియోనే షేర్ చేస్తున్నాను. సో నా వీడియో అనేది ఇంకొంతమందికి అనేది యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను వీడియో అనేది ప్రతిదీ పెడుతున్నా అండి.
సో అలాగే మనకి డెలివరీకి రిటర్న్కి వచ్చిన వాళ్ళైతే ఛార్జెస్ అనేవి వాళ్ళే తీసుకుంటారా అని చెప్పేసి కూడా చాలామంది అన్నారండి. సో ఇది కూడా నాకు కూడా వచ్చిన డౌటే. సో డెలివరీ వాళ్ళైతే ప్రోడక్ట్ ఇచ్చేటప్పుడు ఎటువంటి ఛార్జెస్ అనేవి రిటర్న్ ఛార్జెస్ తీసుకోరండి. మనకి డైరెక్ట్ అకౌంట్లో కట్ అయిపోతుంది. అది టైం అనేది ఇస్తారు. టైం లోపల మీషోలో మనకి అకౌంట్ ఉంటుంది కదా, ఇప్పుడు మనం శారీస్ చేసేది అకౌంట్లో మనకి పేమెంట్ దాంట్లో అయితే మనకి టైం అనేది కనిపిస్తుంది. సో ఈ టైం లోపల మనకి అకౌంట్లో అనేది మన అకౌంట్ నుంచి అయితే మనకి రిటర్న్ ఛార్జెస్ అనేది కట్ అవుతుంది. సో నాకు కూడా అనిపించింది ఇప్పుడు, అంటే నాకు ఫస్ట్ టైం అండి ఇలాంటి రిటర్న్స్ రా వచ్చి రిటర్న్ ఛార్జెస్ పడడం. ఎందుకంటే ఆర్టీవీ రిటర్న్స్ అనేవి మనకి ఛార్జెస్ అనేవి పడవు. సో ఆర్టీవీ రిటర్న్స్ అంటే ఏమీ లేదు. సో కస్టమర్ కాల్ పిక్ చేయకపోయినా, అంటే వాళ్ళు లేకపోయినా సరే వాళ్ళు ఆర్టీఓ రిటర్న్స్ అనేవి వచ్చేస్తాయి. ఆ రిటర్న్స్ వల్ల మనకి ఛార్జెస్ అనేవి పడవండి. దానివల్ల కూడా మనకి డబ్బుల కమిషన్ అనేది మనకి వాటి వల్ల కూడా వస్తుంది. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నాకు కూడా అనిపించింది డెలివరీ వాళ్ళు మనకి ప్రోడక్ట్ ఇచ్చేటప్పుడు మనకి ఇచ్చేటప్పుడు అమౌంట్ అనేది తీసుకుంటారా వాళ్ళే అని చెప్పేసి అనుకున్నాను. కానీ అలా అయితే కాదండి. సో మనకి డైరెక్ట్గా అకౌంట్ వాళ్ళ మీషో వాడు ఇచ్చిన టైం లోపల మన అకౌంట్ నుంచి అయితే రిటర్న్ ఛార్జెస్ కట్ అయిపోతాయి. సో ఇంకొకటి కూడా నాకు తెలిసిందండి. సో మనకి రిటర్న్స్ ఎక్కువ వచ్చినప్పుడు మనకి త్రీ థౌజండ్ అనేది రిటర్న్ ఛార్జెస్ పడింది ఒక పడింది అనుకో ఎగ్జాంపుల్. సో దాంట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ వాడు లెస్ చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే తీసుకుంటాడు మీషో వాడు అని కూడా తెలిసిందండి. అది ఎంతవరకు నిజమో అది కూడా నేను నా నేనైతే పోస్ట్ చేస్తూ ఉంటానండి. ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది నేను వీడియో రూపంలో అయితే అప్లోడ్ అనేది చేస్తాను. సో ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. సో ప్లీజ్ ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ మాత్రమే చేయండి. ప్రతి వాళ్ళకి అయితే నేను కామెంట్ అని చేస్తాను. యూట్యూబ్లో లైక్ చేయట్లేదు, సారీ సారీ నేను పెట్టిన వీడియోకి లైక్ చేయట్లేదు, కమెంట్ అనేది చేయట్లేదు. వాట్సాప్లో మాత్రం అయితే కాల్స్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారండి. సో ప్లీజ్ అండి, యూట్యూబ్ మీషో కోసం అయితే నాకు యూట్యూబ్లోనే కమెంట్ అనేది చేయండి. సో నేను ప్రతి ఒక్కరికి అనేది రెస్పాండ్ అవుతాను. సో బిజినెస్ కోసం అయితే మీరు వాట్సాప్ మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఏవైనా శారీస్ అయినా డ్రెస్సెస్ అయినా కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ప్లీజ్ అండి, కాల్ చేసి వాట్సాప్లో మెసేజ్ చేయొద్దు. నేనైతే వాట్సాప్లో చేసే వాళ్ళకి ఎవరికి రెస్పాండ్ అయ్యి చెప్పానండి. సో ఎందుకంటే నాకుండే పనులు నాకుంటాయి, ఇంట్లో పనులోనే ఇవన్నీ చూసుకోవడం నాకు హ్యాండిల్ చేయడం అయితే చాలా కష్టమైన పెద్ద టాస్క్ అయినా చెప్తాను. సో ఎందుకంటే హౌస్ వైఫ్ ఉన్న వాళ్ళకి ఇది ప్రతి ఒక్కరికి అర్థం అర్థం అవుతుంది. సో నేను చెప్పేది, సో యూట్యూబ్లో పెట్టండి, నేను ప్రతి ఒక్కరికి అయితే కామెంట్ అనేది చేస్తానండి. ఇప్పటి వరకు ఈ వాట్సాప్లో చే వాట్సాప్లో నాకు మెసేజ్ చేసినా కాల్ చేసినా సరే ప్రతి ఒక్కరికి అయితే నేను ఇన్ఫర్మేషన్ అనేది నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్పాను. సో ఇక్కడి నుంచి అయితే చెప్పానండి, వాట్సాప్లో మెసేజ్ చేసిన వాళ్ళకైతే చెప్పాను. సో యూట్యూబ్లో మాత్రమే కామెంట్ అనేది చేస్తేనే నేను పెడతా అండి ఇన్ఫర్మేషన్ అనేది. నీకు వెంటనే నేను మీకు రిప్లై అనేది ఇచ్చేస్తాను.